పిల్లలకి రక్తం ఎక్కించే ఏర్పాటు చేయడం, అదేవిధంగా వాళ్ళని పరీక్షించి ఈ సదుపాయాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న మోటార్ వర్కర్స్ అసోసియేషన్ తరఫుని సుమారు ఒక 30 మంది ఈ కార్యక్రమాన్ని, దీన్ని, ఈ కేర్ సెంటర్ని సందర్శించడం జరిగింది. వీరు గతంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి ఎప్పుడూ కూడా ముందున్నారు. సుమారు వీళ్ళ అసోసియేషన్లో ఒక 300 మంది ఉన్నారు. ఇందులో ఒక 100 మంది సుమారుగా వీళ్ళు రక్తదానం చేస్తున్నారు. సో పిల్లల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకుని వారికి కూడా తమ వంతు బాధ్యతగా పిల్లలకి రక్తం అవసరమైనప్పుడు వారికి రక్తం కొరత లేకుండా చేయడానికి మా వంతు దిశగా కూడా మేము కృషి చేస్తామని చెప్పేసి ఈరోజు మన థాలసీమియా కేర్ సెంటర్ని సందర్శించడం జరిగింది. ఈ విధంగా ఈ సందర్భంగా ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు హనుమంతరావు గారు, అదేవిధంగా సెక్రటరీ, టీమ్ లీడర్ రామారావు గారు, ఇతర సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. So
అందరికీ నమస్కారం. మమ్మల్ని ఈ ASN రాజు గారు ఈ బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వచ్చి ఈ తలసేమియా వ్యాధికి సంబంధించిన సేవా కార్యక్రమంలో పాల్గొనమని మన ASN రాజు గారు కోరటం జరిగింది. ఇది ఈయన చేసే సేవలో మా అసోసియేషన్ కూడా భాగమవటం, మా సభ్యులందరూ దీనికి సంబంధించి ఎప్పుడైనా అవసరమైతే బ్లడ్ ఇవ్వడానికి వారు కూడా మేము ఉన్నాం అని మాటిచ్చి, మా యూనియన్ తరఫున గతంలో నుంచి చాలాసార్లు మేము బ్లడ్ ఇవ్వడం జరిగింది. సారు, ఇదంతా ఉచితంగా చేస్తున్నాం మేము. పిల్లలకి సంబంధించిన ఈ వ్యాధికి సంబంధించిన పిల్లలకి ప్రతి వారం శుక్రవారం ఈ క్యాంప్ పెట్టి చేస్తున్నాం అన్నప్పుడు మా సోదరులందరూ మేము కూడా ఎప్పుడైనా అవసరం అయితే బ్లడ్ ఇస్తామని మా యూనియన్ దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఈ సేవా కార్యక్రమంలో మా యూనియన్ కూడా భాగస్వామ్యం చేయడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ప్రత్యేకించి మా యూనియన్ తరఫున, మా కార్యవర్గం తరఫున ASN రాజు ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.